గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో కలెక్టరేట్లోని రూమ్ నంబర్ ముప్పైలో ఏర్పాటు చేసిన మీడియా సెంటర్ మరియు ఎంసీఎంసీ సెల్ను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి గురువారం ప్రారంభించారు మీడియా సెంటర్ లో అందుబాటులో ఉన్న సదుపాయాలను ఎంసీఎంసీ విధుల నిర్వహణకు చేసిన ఏర్పాట్లను ఆయన ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల సంబంధిత సమాచారాన్ని సమయానుకూలంగా మీడియాకు అందించేందుకు ఈ సెంటర్ ఉపయోగపడుతుందన్నారు చెల్లింపు వార్తల గుర్తింపు ప్రచార ప్రకటనలకు అనుమతులు మంజూరు చేయడం సోషల్ మీడియాలో వచ్చే పోస్టుల పర్యవేక్షణ వంటి బాధ్యతలను ఎంసీఎంసీ సెల్ నిర్వహిస్తుందని తెలిపారు ఎన్నికల ప్రవర్తన నియమావళి

మొత్తం ఫైవ్ ఫార్టీ ఫైవ్ జీపీస్ ఉన్నాయి థర్టీ వన్ మండల్స్ టూ మండల్స్ అర్బన్ కాబట్టి థర్టీ వన్ మండల్స్ వ్యాలెన్స్ థర్టీ వన్ లోపల మూడు ఫేజుల లోపల ఎలక్షన్ జరుగుతుంది సో ఫస్ట్ ఫేజ్ లోపల లెవెన్ మండల్స్ ఉన్నాయి ఆర్టీఓ బోధన్ ప్లస్ నవీపేట సెకండ్ ఫేజ్ లోపల ఆర్టీఓ నిజామాబాద్ జూడిషన్లోని రూరల్ మండలాలు ప్లస్ వ్యాకరణపల్లి థర్డ్ లోపల ఆల్మోస్ట్ సబ్ డివిజన్ రెవెన్యూ సబ్ డివిజన్ మూడో ఫేజ్ లోపల ఎలక్షన్ జరుగుతుంది సో ఈ మూడు ఫేజులు అనేది మనం ఎందుకు సెపరేట్ చేసుకున్నాం అంటే స్టాఫ్ గురించి కన్వీనియంట్గా ఉంటాయి పోలీస్ యంత్రాంగం కానీ మన పోలీస్ ఆఫీసర్స్ కానీ అందరినీ కూడా అడ్జస్ట్ చేసుకునేటందుకు అవకాశం ఉండాలనే ఉద్దేశంతో మూడు ఫేజులలో పెట్టుకున్నాం రాష్ట్రం అంతటా కూడా అన్ని జిల్లాలలో మూడు ఫేజుల్లోనే నడుస్తుంది సో దానికి సంబంధించి మొత్తం ఒక్కొక్క ఫేజ్ వైస్ నామినేషన్స్ నుండి కౌంటింగ్ దాకా షెడ్యూల్ మీకు కాపీ ఒకటి అందజేశాము ఎవరికైనా రాకుంటే ఎప్పుడైనా సరే మీరు వెళ్ళే లోపల మళ్ళీ ఒక కాపీ ఇస్తాం సో వీటికి సంబంధించి లాస్ట్ టైమే ఫుల్ ఫ్రెడ్జ్గా మేము ప్రిపేర్ అయ్యాము సో కాబట్టి ప్రిపేర్నెస్ లోపల ఇష్యూస్ ఏం లేవు పోలింగ్ స్టాఫ్ని కానీ రిటర్నింగ్ ఆఫీసర్స్ని కానీ అందరినీ మనము ముందుగానే ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ ట్రైనింగ్ కంప్లీట్ చేశాము ఇప్పుడు మరొకసారి రిఫ్రెషర్ ట్రైనింగ్ లాగా ఇస్తున్నాం సో ఆల్రెడీ మనకి ఈరోజు నామినేషన్ స్టార్ట్ అయినాయి కాబట్టి జనరల్ అబ్జర్వర్ గారు ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఇద్దరు కూడా ఆల్రెడీ రిపోర్ట్ చేశారు వాళ్ళు కూడా ఫీల్డ్లో నామినేషన్స్ అన్ని ప్రాసెస్ని చూస్తూ ఉన్నారు సో అబ్జర్వర్స్ ప్రజెన్స్ లోపల అన్నీ కూడా పీస్ఫుల్గా మేము కండక్ట్ చేస్తాము సో ఎక్కడైనా ఇష్యూస్ ఉంటే పోలీసు వాళ్ళతో కూడా మేము ఐడెంటిఫై చేసుకుంటున్నాము ఎక్కడైనా క్రిటికల్ పోలీస్ స్టేషన్స్ సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్ పోలీస్ వాళ్ళు ఇంకా ఇవాళ ఫైనల్ ఇస్తారు ఇచ్చిన వాటి అన్ని లోపల కూడా ఏదో కాస్టింగ్ కానీ మైక్రో అబ్జర్వర్ కానీ పెడతాం మనకి ఇప్పటికే నూట తొంభై ఏడు మంది మైక్రో అబ్జర్వర్స్ని ఐడెంటిఫై చేసుకుంటాం బట్ ఈ నూట తొంభై ఏడుని మూడు ఫేజులల్లో డిప్లాయ్ చేస్తాం ఎక్కడైతే కాస్టింగ్ లేదో అక్కడ మైక్రో అబ్జర్వర్ని పెడతాం సో అలా పెట్టి ఏదో ఒక క్రిటికల్ పోలింగ్ స్టేషన్ లోపల ఉండేటట్టు మేము ఇన్షూర్ చేస్తాం కంట్రోల్ రూమ్ కూడా మనకి ఇక్కడనే కలెక్టరేట్లో ఉంటుంది మీడియాకి సంబంధించింది కూడా నేను మాట్లాడిన తర్వాత మీతో డిస్కస్ చేసి మీడియా సెంటర్ ఒకటి ఎక్కడ పెడదాం అనేది పెట్టేసేసి మీకు ఇన్ఫర్మేషన్ కంటిన్యూస్గా ఎలక్షన్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ మీడియా సెంటర్ ద్వారా వచ్చేటట్టు చేస్తాం సో ఐద్ నవ్ మనకి ప్రశాంతంగా నామినేషన్ జరుగుతున్నాయి మెనూ మిషనరీ ఎవ్రీథింగ్ రెడీగా ఉన్నాయి మనకు బ్యాలెట్ పేపర్లు ప్రీ ఆల్రెడీ మేము ప్రింట్ చేసుకున్నాం సింబల్తోనే ఉంటాయి కాబట్టి బ్యాలెట్ పేపర్స్ ఉన్నాయి బ్యాలెట్ బాక్సెస్ సఫీషియెంట్గా ఉన్నాయి మూడు టేజ్లు కాబట్టి ఇంకా అసలు ఇష్యూ చేయలేదు సో అన్ని రకాలుగా కూడా మేము ఎలక్షన్స్కి సిద్ధంగా ఉన్నాం పీస్ఫుల్గా జరిపేదందుకు ఉన్నాము నిన్న పోలీస్తో కూడా మేము కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నాము ఇష్యూస్ డిస్కస్ చేసుకున్నాం మేము వీల్లో కూడా వన్స్ నామినేషన్స్ అయిపో ఉంటే పోలీస్ సైడ్ నుండి సీనియర్ ఆఫీసర్స్ రెవెన్యూ సైడ్ నుండి కూడా సీనియర్ ఆఫీసర్స్ వీళ్ళు తిరుగుతూ ఉంటాం ఇవాళ నామినేషన్ సెంటర్స్ ఆల్మోస్ట్ మూడు మండలాలు చూశాను ఏసీఎంపీ గారు ఒక మూడు మండలాలు చూశారు సబ్ కలెక్టర్ గారు ఐదు మండలాలు ఆల్మోస్టు ఆఫీసర్స్ అంతా కోఆర్డినేట్ చేసుకొని సీనియర్ ఆఫీసర్స్ ఎవరో ఒకరు రోజు ఒక మండలికి వెళ్ళేటట్టు మేము ప్లాన్ చేసాం సో ప్రిపేర్నెస్ ఉండడంతో పాటు సూపర్విజన్ కూడా చేసుకుంటూ ఇష్యూస్ లేకుండా చూసుకుంటున్నాం రెగ్యులర్గా రిపోర్ట్స్ కమిషన్కి పంపిస్తాను ఈరోజు ఫైవ్ ఓ క్లాక్ నుండి స్టార్ట్ అయింది రిపోర్ట్స్ అనేవి ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా నామినేషన్స్ ఏమి వచ్చినాయి ఏముంది అనేది కూడా అన్ని ఇష్యూస్ ఫేజ్ వైజ్ మీకు

तो स्टैटिक सर्वेलेंस टीम्स तो चेक पोस्ट लगा एक दिए थे, अभी माना कि सिक्सूम है, ये आ सिक्सूम को स्टैटिक सर्वेलेंस टीम्स ऑपरेट आता है